దేశంలో రామజన్మభూమి ఉద్యమం ఒక మహోన్నత గాథ అని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అభివర్ణించారు. ఈ ఉద్యమం భవిష్యత్తుకు పునాది వేసిందన్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో శ్రీరాముడి ఆశయాల మేరకు మన దేశం నడుచుకున్నట్లు వివరించారు. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో భవ్య రామ మందిర ప్రాణప్రతిష్ఠ రెండో వార్షికోత్సవంలో రాజ్నాథ్ సింగ్ పాల్గొన్నారు. గర్భాలయంలో బాలరాముడికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా రామమందిరం ప్రాంగణంలోని అన్నపూర్ణ ఆలయంపై ధ్వజారోహణ గావించారు. అనంతరం భక్తులను ఉద్దేశించి ప్రసంగించారు. భారతీయ సనాతన సాంప్రదాయాలను అంతం చేయడానికి విదేశీ దురాక్రమణదారులు ఎన్నో కుట్రలు సాగించారన్నారు. అయినప్పటికీ నేడు రామమందిరంపై కాషాయ ధ్వజం సగర్వంగా రెపరెపలాడుతూ నాగరికత కొనసాగింపు సందేశాన్నిస్తోందని హర్షం వ్యక్తం చేశారు. వినమ్రతకు, మంచితనానికి మారుపేరైన శ్రీరాముడు అవసరమైతే దుష్టులను అంతం చేయడానికి ఉగ్రరూపం దాలుస్తాడని రాజ్నాథ్ ఉద్ఘాటించారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో రాముణ్ణి స్ఫూర్తిగా తీసుకుని ముందుకెళ్లామని స్పష్టం చేశారు. రాముడి అసలు లక్ష్యం రావణుణ్ణి అంతం చేయడం కాదని అధర్మాన్ని నిర్మూలించడమేనన్నారు. అదే తరహాలో ఉగ్రవాదులకు, వారి పోషకులకు బుద్ధి చెప్పడమే మన ధ్యేయమని వెల్లడించారు. ఆధునిక భారతదేశం సంఘర్షణల్లోనూ మర్యాదకు కట్టుబడి ఉంటుందన్నారు. అయోధ్యలో రాముడు కొలువుదీరడం కల్లారా చూస్తున్నామని, అది మనకు గొప్ప సంతృప్తినిస్తోందని రాజ్నాథ్ సింగ్ వెల్లడించారు. ప్రధానమంత్రి మోదీ నాయకత్వంలో గత దశాబ్ద కాలంలో అయోధ్యలో పెను మార్పులు వచ్చాయని ఉత్తరప్రదేశ్ సీఎం yogi adityanath చెప్పారు. గతంలో కొందరు వ్యక్తులు మతోన్మాదులు అయోధ్యను స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకున్నారని విమర్శించారు. ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారిందన్నారు. రామమందిర ప్రాణప్రతిష్ఠ రెండో వార్షికోత్సవంలో ఆయన మాట్లాడారు. రామజన్మభూమి ఉద్యమంలో రాజ్నాథ్ సింగ్ చురుకైన పాత్ర పోషించారంటూ ప్రశంసించారు. ఐదు వందల ఏళ్ల తర్వాత రామమందిరం సాకారం కావడం ప్రతి ఒక్కరికి గర్వకారణమని పేర్కొన్నారు. నగరానికి గతంలో తరచుగా ఉగ్రవాద బెదిరింపులు వచ్చేవని గుర్తు చేశారు. తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత నగరం పూర్తి సురక్షితంగా మారిందన్నారు. గత ఐదేళ్లలో నలభై ఐదు కోట్ల మంది భక్తులను అయోధ్యను దర్శించుకున్నట్లు yogi adityanath తెలిపారు. మన విశ్వాసం, సాంప్రదాయాల వేదిక అయోధ్య రామాలయ ప్రాణప్రతిష్ఠ ద్వితీయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధాని మోదీ దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇది మన విశ్వాసం, సాంప్రదాయాల మహోన్నత దైవిక వేడుక అన్నారు. ఈ మేరకు బుధవారం ఎక్స్లో పోస్ట్ చేశారు. దేశ విదేశాల్లోని కోట్లాది మంది రామభక్తుల తరపున అయోధ్య రాముడి పాదపద్మాలకు విడంగా నమస్కరిస్తున్నట్లు ఉద్ఘాటించారు. రాముడి ఆశీస్సులతో ప్రజలకు శుభాలు చేకూరాలని ప్రధానమంత్రి ఆకాంక్షించారు. ఐదు శతాబ్దాల ప్రజల సంకల్పం రెండు సంవత్సరాల క్రితం నెరవేరిందని వివరించారు. రామల్లా ప్రతిష్ఠ ద్వాదశికి ఆలయంపైనున్న ధర్మధ్వజం ఒక ప్రతీకగా నిలుస్తోందన్నారు. గత నెలలో జరిగిన ధ్వజ ధర్మధ్వజ వేడుకల్లో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నారని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరి హృదయం సేవ, అంకితభావం, కరుణ అనే భావనలతో నిండిపోవాలని, స్వయం సమృద్ధ భారత్కు అదే పునాది అని నరేంద్ర మోదీ స్పష్టం చేశారు.